నమస్తే. ఇక్కడ మనం ఈరోజు ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకునే కార్యక్రమంలో ఉన్నాం. ఈ ముఖ్యమైన అంశం ఏంటంటే, టీడీపీ గెలిచిన తర్వాత వాళ్ళు ఏ విధమైనటువంటి దాడులు చేస్తున్నారు, ఎందుకు ఇంత కుట్రపూరితంగా వ్యవహరిస్తూ జనాలను హింసిస్తున్నారు అనే అంశం గురించి మాట్లాడుకుందాం. యాసిడ్ తాగించి కత్తితో పొడిచి అన్నమయ్య జిల్లా కదిరి టీడీపీ నేత కుమారుడి ఆకృత్యం. పెళ్లిపీటలు ఎక్కాల్సినటువంటి యువతిపై ఉన్మాదంతో పైశాచికంగా దాడి చేయడం జరిగింది. ఇంట్లో మాట వేసి బలవంతంగా యాసిడ్ తాగించి ఆపై కత్తిపోట్లు పొడిచి బాధితురాలని ఏం చేసిండంటే, వారం క్రితమే మేనత్త కుమారుడితో నిశ్చితార్థం జరిగింది. ఈ సంఘటనను అతను తట్టుకోలేకపోయిండు. ఈ పచ్చమూటాల బరితెగింపు రెడ్ బుక్ పాలనకిది పరాకాష్ట. ఈ హింసాకాండ అనేది రెడ్ బుక్ రాజ్యాంగానికి పీక్స్ అన్నమాట. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది విరుద్ధము, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి బుక్. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవడానికి ప్రత్యేక శాంతి భద్రతలలో అశాంతి లేదా ఉన్మాదము లేదంటే అంతర్గత ముఠాల కల్లోలాలు ఇలాంటివి సృష్టించడానికి ఇది ఒక నిదర్శనంగా భావించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు చెప్పే మాటకు చేసే పనికి సంబంధం ఉండదు అని చెప్పడానికి ఇది నిదర్శనం. ఇంత దారుణానికి ఒడిగట్టిన చంద్రబాబు విషయాన్ని మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదేమో. అయితే ఇంట్లో మాట వేసి బలవంతంగా యాసిడ్ తాగించి ఆపై కత్తిపోట్లు నిందితుడు తండ్రి కదిరి మదనపల్లి టీడీపీ ఎమ్మెల్యేలకు సన్నిహితుడు. పచ్చ ముఠాలు బరితెగింపు రెడ్ బుక్ పాలనకిది పరాకాష్ట. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవడానికిది ప్రత్యక్ష శాంతి భద్రతలు అనేవి చచ్చిపోయినాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనడానికి నిదర్శనం ఇది. ఇకపోతే గుర్రంకొండ, మదనపల్లి, పీలేరు అధికార పార్టీ ప్రజాప్రతినిధుల అండతో కామ పిచాచిలా వరుసగా అఘాయిత్యాలకు తెగబడుతున్నారు. ఒకటి కాదు, ఏకంగా ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు తమ కుటుంబం వెనక ఉన్నారని, రెడ్ బుక్ రాజ్యాంగ పాలనలో తమను ఏమీ చేయలేరని ధీమాతో, ధైర్యంతో ఈ ఉన్మాదానికి వసిగట్టినట్టు ఒడిగట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. అన్నమయ్య జిల్లాలో ఓ ఉన్మాదం నిశ్చితార్థం జరిగిన యువతిపై అత్యంత కిరాతకంగా యాసిడ్తో దాడి చేసి కత్తిపై విచక్షణారహితంగా పొడచడం జరిగింది. మరికొద్ది రోజుల్లో పెళ్లిపీటలు ఎక్కాల్సిన బాధితురాలు ఆసుపత్రిలో తీవ్ర గాయాలతో చికిత్స పొందుతుంది. వారం క్రితమే నిశ్చితార్థం, మరో 2 నెలల్లో పెళ్లి, ఇక జీవితమంతా ఆనందంగా సాగుతుంది అనుకున్న సందర్భంలో ఈ కలంకం వచ్చి తగిలిపడ్డది.
కలపు కన్న ఆ యువతి జీవితంలో ప్రేమికుల రోజు రోజు ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లా గుర్రంకొండలో ఈ సంఘటన జరిగింది. దీనికి ప్రధాన కారణము రెడ్ బుక్ పరాకాష్ట. ఆ రెడ్ బుక్ అనేది చంద్రబాబు పరిపాలనకు ఒక మచ్చ. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చంద్రబాబు ఎందుకు ఆహ్వానిస్తున్నాడు? 45, 48 సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్ర ఉన్న ఒక వ్యక్తి ఒక ఫాల్తు బుక్కును పట్టుకొని, ఒక కర్రాన్ని ముక్కును పట్టుకొని దాంతో ఇలాంటి అఘాయిత్యాలు, అమ్మాయిలపైన రేపులు, చిన్న చిన్న పిల్లలపైన రేపులు, మర్డర్లు, అన్ని వికృతమైనటువంటి చేష్టలకు ఎందుకు కారణమవుతుండనేది అర్థం కావట్లేదు. దీనికి చంద్రబాబు ప్రవర్తన ఎలా ఉందంటే, తిట్టపోరా గాడిద కొడక అన్నట్టు పక్క పార్టీ వాడు తప్పు చేస్తాడేమో ఇరికిద్దాము అనే ఆలోచనలు ఉన్నాడు తప్ప, ఎందుకు తన సొంత పార్టీలో ఉన్నటువంటి ఈ ఉన్మాదులను అరికట్టలేకపోతుండు? శాంతి భద్రతలు ఏమైనాయి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలను ఎందుకు నీరుగార్చిండు చంద్రబాబు నాయుడు? తన 48 ఏళ్ల రాజకీయ జీవిత చరిత్ర మొత్తం తీసుకొచ్చినట్టయితే ఎప్పుడూ లేనంత అసహ్యంగా జనాలు చీత్కరించే స్థాయికి చంద్రబాబు ఎందుకు దిగజారిపోయిండు? చంద్రబాబు పరిపాలనను చూసి ప్రజలు ఎందుకు విరక్తి చెందుతున్నారు, ఎందుకు వద్దనుకుంటున్నారు అంటే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చూసి. ఒక పిచ్చి పని చేయడానికి రెడ్ బుక్ రాస్తున్నా అని చెప్పడము అదొక పెద్ద నేరం. రెడ్ బుక్ రాజ్యాంగమే పెద్ద నేరము. ఎందుకంటే భారతదేశంలో చట్టాలు, న్యాయాలు ఎన్నో రకాల వ్యవస్థలు ఉన్నాయి. వాటి నుంచి కేసులు పెట్టొచ్చు, ఎవరినైనా సరే ఆత్మరక్షణ అనేది చేసుకోవచ్చు, దానికి ఆ ఫెసిలిటీ ఉంది. అయినా కానీ పిచ్చికి పరాకాష్ఠలాగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాసి దాన్ని ప్రజల మీద రుద్ది బలవంతంగా ఇలా రేపులు, మర్డర్లు, మానభంగాలు చేసే వాళ్లకు అండగా చంద్రబాబు నాయుడు ఎందుకు నిలబడుతున్నాడు అనేది అర్థం కావట్లేదు. ఎందుకు ఆయన దగ్గర సరైన అడ్మినిస్ట్రేషన్ లేకుండా పోయింది? అడిగేవాడు లేడనుకుంటున్నాడా? రాష్ట్రం ఏమవుతుంది? రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఈ అన్నమయ్య జిల్లాలో జరిగినటువంటి ఈ ఉదంతానికి చంద్రబాబు నాయుడు ఎంత మేరకు బాధ్యత వహిస్తాడు? ఆయన దగ్గర బాధ్యత వహించే శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేవా? ఎందుకు ఇంత మూర్ఖంగా తను ప్రవర్తిస్తున్నాడు అనేది అర్థం కావట్లేదు. మొత్తానికి మిత్రులారా, ఇలాంటి అనేక అంశాల గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. Like, share, comment and subscribe.
నిత్యం మహిళలపై దాడులు, అధికార మదంతో దుర్మార్గాలకు పాల్పడుతున్నటువంటి టీడీపీ కార్యకర్తలు. జిల్లాల ఎగుమతుల ప్రణాళిక తయారు చేయండి. పళని తిరుమలి మధ్య సులభమైన రవాణా వసతి మూడో రోజు తమిళనాడులోనే పవన్ కళ్యాణ్. ఈ ఏడాది ఏపీలోనే ఎలినోనో ప్రభావం. బీసీ రుణాలు ఏవైతుంటే వాటిపైన 2014 నుంచి ఆడిట్ చేయండి. 2014 నుంచి లబ్ధి పొందిన వారి సమాచారం సేకరించండి. రుణాలు తీసుకుని ఎంతమంది వృత్తి కొనసాగిస్తున్నారో ఆడిట్ చేయండి. బీసీ సంక్షేమ శాఖపై మాట్లాడుకొస్తున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే మన మొత్తానికైతే చంద్రబాబు నాయుడు వయసు ముదిరే కొద్దీ పరిపాలన అందిస్తాడేమంటే పరిపాలనకు విరుద్ధంగా రాజ్యాంగాన్ని చేతులకు తీసుకొని సమాజాన్ని తప్పుదోవన నడిపిస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఇక తగ్గేదేలే అని రాసుకొచ్చిండాయా. ఈ తగ్గేదేలే అని ఏందో అన్ని హెడ్డింగ్ ఇదే పెట్టిండు ఆంధ్రజ్యోతి మిత్రుడు. ఈ ఆంధ్రజ్యోతి మిత్రునితో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ సైకాలజీ తగ్గేదేలే, అమెరికా ఉత్పత్తులపై భారత్ ఎంత సుంకం విధిస్తుందో మేము అంతే వేస్తాం. ప్రధాని మోడీ సమక్షంలో తేల్చి చెప్పిన ట్రంప్. అమెరికా అధ్యక్షుడితో సమానమైన సమావేశమైనటువంటి ప్రధాని మోడీ వాణిజ్యం, రక్షణ సహా పలు అంశాలపై విస్తృతంగా చర్చ జరిగింది. భారత్ F-35 ఇచ్చేందుకు సిద్ధమవుతున్న ట్రంప్. 21/11 దాడి కేసులో నిందితుడు తహవూర్ రానాను భారత్కు తక్షణమే అప్పగించనున్నట్టు ప్రకటన. 2020-30 నాటికి రెండు దేశాల మధ్య $500 బిలియన్ వాణిజ్యమే లక్ష్యంగా మిషన్ 500 ప్రకటన. అమెరికాలో అక్రమంగా ఉంటున్న భారతీయులను వెనక్కి తీసుకురావడానికి సిద్ధం. ట్రంప్తో మోడీ మాట్లాడుకోవడం జరిగింది. అమెరికాకు భారతీయులు అక్రమంగా వెళ్ళారు కదా, వెళ్ళిన వాళ్ళందరినీ తీసుకొస్తా అని మోడీ ప్రకటించడం జరిగింది. ఏది ప్రధాని అమెరికా ప్రెసిడెంట్తో కూర్చొని మాట్లాడిన తర్వాత చెప్పిన ముచ్చట ఇది. ఇక 119 మందితో నేడు అమృత్సర్కు మరో విమానం, ఆదివారం మరో విమానం వచ్చే అవకాశం. H-1B పునరుద్ధరణలో మరింత జాప్యం, డ్రాప్ బాక్స్ అర్హత 12 నెలల కుదింపు. అదేవిధంగా భారతీయ దరఖాస్తులపైన తీవ్ర ప్రభావం. నరేంద్ర మోడీ పోయి అడిగినా కానీ ఒప్పుకోలేదు అమెరికా ప్రెసిడెంట్. అక్రమ వలసలను నిలిపేస్తా అని కరాఖండిగా చెప్పిండు. వాడు ట్రంపు అంటేనే కంపు, వాడు ట్రంపు.
కాంగ్రెస్ని 420 బ్యాచ్ అనవచ్చా? 420 అంటే దొంగల ముఠ. కాంగ్రెస్ మొత్తాన్ని అనలేం, కొంతమందిని మాత్రం అనొచ్చు. కాంగ్రెస్లో దొంగలు ఉన్నారు, స్కాములు, దొంగతనాలు, సామాజిక దోపిడీ. సామాజిక దోపిడీకి చట్టంలో పేరు లేదు మిత్రమా. సామాజిక దోపిడీ అనేది అక్కడ ప్రధానంగా నడుస్తుంది. అది పెద్ద సమస్య ఉందన్నమాట. మనది మెగా భాగస్వామ్యం అని ట్రంప్ అనే కంపుతోని చెప్పుకుంటున్నాడు. Make America great again to అని గురించి మాట్లాడుకొచ్చిండు. అమెరికా గురించి మాత్రం కొన్ని అంశాలను మాట్లాడిండు. వికసిత్ భారత్ లక్ష్యంలో పనిచేస్తున్నాం, దాన్ని make in India great again అనవచ్చు. రెండు మెగా మెగా కలిస్తే అది సౌభాగ్యానికి మెగా భాగస్వామ్యం అవుతుందని మోడీ మాట్లాడిండు. మోడీ మాట్లాడిన దానికంటే ట్రంప్ మాట్లాడిన దాంట్లో మాత్రం ఏమాత్రం తగ్గినట్టు కనపడట్లేదు. భారతీయులు అక్రమంగా విదేశాలకు వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా ఇండియాకు తిరిగి రావాలి, పంపిస్తామని క్లియర్గా చెప్పిండు అనమాట మోడీతోని. కాకపోతే అక్కడ విమానాలను అరేంజ్ చేస్తున్నారు. ఈరోజు ఒక విమానంలో సుమారుగా 200 నుంచి 230 మందిని అమృత్సర్కు పంపిస్తున్నారు. మళ్ళీ సండే రోజు రేపు అనగా ఒక మళ్ళీ 200 నుంచి 300 మందిని అమెరికా నుంచి ఢిల్లీకి పంపిస్తున్నారు. అంటే ఈ అక్రమ వలసదారులు అమెరికాలో ఎంతమంది ఉన్నా వాళ్ళందరినీ ఊర్లలోకి పంపించడానికి ఒక కంకణం కట్టుకున్నట్టుగా అర్థమవుతుంది. మొత్తానికి సజావుగా భారతీయులు, ప్రవాస భారతీయులు అనొచ్చు, వీళ్ళు అక్రమంగా వెళ్ళిన కాబట్టి అక్రమ ప్రవాస భారతీయులందరినీ తీసుకొచ్చి భారతదేశం తన అముల పొదల్లో దాచుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఈ ట్రంప్, ఈ మోడీ భాగస్వామ్యం వల్ల అర్థమవుతుంది. బేరాల్లో నాకంటే మోడీనే బెటర్, మీ ఇద్దరి బాగా బేరసారాలు చేయగలిగేది ఎవరు అని విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఆ విషయంలో మోడీనే ట్రంప్ కంటే బెటర్ అని చెప్పుకొచ్చిండు. 4 లైకులు చేశాను. నరసింహారావు నెల్లూరు. ఓకే మిత్రమా, thank you, thank you very much. God blessing always, thank you. కోర్టుల్లో తిట్లు, జైల్లో చిందులు, ఆ బ్యారక్ ఉండదు, టాయిలెట్లు వాడను, జైల్లో అధికారులపై వంశీ వీర్రంగం. శుక్రవారం తెల్లవారుజామున మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ విజయవాడలో జిల్లా జైలుకు తరలిస్తున్నట్టు పోలీసులు. మొత్తానికి ఈయనను జైలుకి తీసుకెళ్లారంట. Good morning all live members Narasimha Rao, good morning మిత్రులందరికీ.
మెహర్బానీ టెండర్లు రద్దు, సీఎంఓ ఆరా అంట. మెహర్బానీ టెండర్లే కదా నడిచేదంతా, రద్దు అని చెప్పడం ఏముంటుంది విడ్డూరంగా? ఎక్కడి నుంచి రద్దు అయితే? నడిచేదే ఆంధ్రప్రదేశ్లో మెహర్బానీ. అమ్మాయిలపైన రేపులు జరిగి కత్తులతోని పొడిచి టీడీపీకి సంబంధించిన వాళ్ళు వచ్చి నిర్దాక్షిణ్యంగా హింసిస్తుంటే అడిగేటోడు లేడు. కానీ ఈ పత్రిక ఓనర్ ఆంధ్రజ్యోతి ఆయన రాసుకొచ్చిండయా, ఆ పిల్లని కత్తి పొడిచి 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 ఇంకా నెల లోపల పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయిని ఈరోజు హాస్పిటల్లో పడి చావు బతుకులలో కొట్టుమిట్లాడితే అది కనపడతలేదు ఈయనకు. ఏంది దుర్మార్గము? మన టీడీపీకి అనుసంధానంగా ఉన్నోడు ఓడైనా కత్తి పట్టి పొడవచ్చు, మామూలోడు పొడవకూడదు. మామూలోడు పోస్తే అది నేరం అవుతుంది. టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవడు ఎవరినైనా సరే చెయ్యొచ్చు, ఎందుకంటే రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తారు, అది ఇష్టం అన్నమాట. అదే వేరే పార్టీకి సంబంధించిన వాడు వాళ్ళు మాట్లాడొద్దు, నాలాంటి వాడు కూడా మాట్లాడొద్దు, నోరుండి కూడా నోరు మూసుకొని వాళ్ళు చెప్పిందే వినాలి, వాళ్ళు చెప్పినట్టే వినాలన్నమాట సచ్చినట్టు. అది లోకేష్ నాయుడు సృష్టించినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం. ఆ రెడ్ బుక్ని, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వేరే కొత్త పార్టీలు ఏవైనా వస్తే అది రాసినందుకు, ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసినందుకు అవి అతి తొందరలోనే అవి రెండు శిక్షకు అర్హులు వాళ్ళిద్దరు. మద్యం ధరలు పెరిగాయి, ఆంధ్రప్రదేశ్ను మధ్యాంధ్రప్రదేశ్గా తయారు చేశారు చంద్రబాబు. మధ్యాంధ్రప్రదేశ్ కాదు, ఆయన స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తానప్పుడు చెప్పిన నేను, అప్పుల ఆంధ్రప్రదేశ్గా, మధ్యాంధ్రప్రదేశ్గా, ఇక చీడపురుగుల ఆంధ్రప్రదేశ్గా తయారు చేశాడనమాట. రౌడీజాన్ని, చిన్న చిన్న బాలికలపై మర్డర్లు జరగడం, సుమారుగా 20 మంది చిన్న బాలికల మిస్సు, పెండ్లిల విషయంలో వచ్చి ఇండ్లలో ఈరోజు మర్డర్ అటెంప్ట్ జరిగింది. ఏది? గుర్రంకొండ ఊర్లో, పీలేరు గుర్రంకొండ, అన్నమయ్య జిల్లా. ఇట్లా దౌర్జన్యాలు జరుగుతుంటే ఆ దౌర్జన్యాల మీద మాట్లాడాల్సింది పోయి, దౌర్జన్యాలను అరికట్టాల్సింది పోయి, శాంతి భద్రతలను కాపాడాల్సింది పోయి చంద్రబాబు నాయుడు అవన్నీ పక్కన పెట్టి తన రాజకీయ ఏది జీవితం ఉందో, ఈ రాజకీయ ప్రస్థానం ఉందో, తన జీవితంలో ఎప్పుడు చేయనని తప్పులు ఈ టర్మ్ చేస్తున్నాడు. తల దించుకునేలా, సమాజం తల దించుకునేలా, సమాజం సిగ్గుపడేలా ప్రవర్తిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. స్వచ్ఛాంధ్ర, ఆంధ్ర అందరి బాధ్యత అని మళ్ళీ రాసుకొచ్చి నేను చెప్పినా కదా, ఇలాంటి హెడ్డింగ్లు పెట్టడం వల్ల, ఈ తోపు రాతలు రాయడం వల్ల పేపర్లలో స్వచ్ఛాంధ్ర అంట. ఎక్కడుంది బాయ్ ఆంధ్రాలో? విజయవాడలో మురుగు కాలువలు వారుతుంటే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది. తిరుపతి, స్వచ్ఛమైన తిరుపతిలో కూడా మురికి కూపం నడుస్తుంది.
పౌరుల బాధ్యత వహిస్తేనే కల సాకారం చంద్రబాబు. స్వచ్ఛాంధ్ర లక్ష్యాల సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చిండు. ముందు నువ్వు స్వచ్ఛంగా ఉండు, తర్వాత అందరినీ చేదు గాని చంద్రబాబు నువ్వంతా కల్తీ పెట్టుకొని నిన్ను చూసి నీ పిల్లలు తయారవుతారన్నట్టు ఆంధ్రప్రదేశ్ బిడ్డలందరినీ ఆగం పట్టిస్తున్నది నువ్వే కదా.
ఇక్కడే వెంటనే చాలా మంది చేస్తున్నారు.
మళ్ళీ ఇంకా నువ్వు స్వచ్ఛాంధ్ర చేస్తాంటావు, స్వచ్ఛంగా నువ్వు లేవు, నీ పరిపాలన స్వచ్ఛత లేదు అక్కడ కనపడుతుంది. ప్రేమించలేదని యాసిడ్ పోసి కత్తితో పొడిచి దాడి చేసిండు, ఇక క్లియర్గా ఇది కనపడతలేదు. ప్రేమించలేదని యాసిడ్తో పోసి పొడిచే దుస్థితికి నీ రాజ్యంలో పరిపాలన కొనసాగుతుంది. అది టీడీపీ. ఏమనంటే నాకు టీడీపీ వాళ్ళ అండ ఉంది, ఏం బిక్తర్లే అని మాట్లాడుతున్నంట. వైసీపీ నేత చెరలో తమిళ కూలీలు. ఇకపోతే రఘురామ క్వాష్ పిటిషన్ పై విచారణ 3 వారాలకు వాయిదా. మెహర్బానీ టెండర్లు రద్దు. మెహర్బానీ టెండర్లు ఎక్కడ రద్దు? పేపర్లలో రద్దు. నడిచేదంతా మెహర్బానీ టెండర్లే కదా, తనకు అనుకూలమైన వాళ్ళకే కదా టెండర్లు ఇచ్చేది. ఇప్పటికే వేల మందికి సరిగా పనిచేయాలని ఉద్యోగులని ట్రంప్ ఇంటికి పంపారు. మన దేశంలో కూడా అమలు చేస్తే రెవెన్యూ సేవ్ అవుతుంది. తప్పకుండా మిత్రమా, మీలాంటి వాళ్ళ సూచనలు సలహాలు అలా పునఃపరిశీలిద్దాం. టార్గెట్లు పెట్టి మరీ తప్పులు ఉపాధి సిబ్బందికి పనంగా పెట్టినటువంటి దుర్మార్గము. ఇకపోతే ఈరోజైతే ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఒక్కటి కూడా పనికి రావట్లేదు, సమాజానికి అక్కరొచ్చేదైతే. హాయ్ అందరికీ నమస్తే. Like, share, comment and subscribe. ఏదో ఆదరణ 3 అని రాసిండే. ఆదరణ 3 పచ్చ జెండా. రజకులకు కొత్తగా దోబీఘాట్ల నిర్మాణము. సబ్ కమిటీ నివేదిక రాగానే బీసీల రక్షణ చట్టం అమల్లోకి. బీసీల తలసరి ఆదాయంపై సర్వే. 42 కాపు కమ్యూనిటీ భవనాలు నిర్మాణం. బీసీ ఈడబ్ల్యూఎస్ శాఖలపై సమీక్ష సీఎం అన్నమాట. భారత్కు F-35 యుద్ధ విమానాలు. ధరల్లేక రైతులు గగ్గోలు. మిరప నష్టం నషాలానికి క్వింటాలకు దక్కేది 9,000 నుంచి 11,000. టమాటా వంకాయ సాగులో నష్టాలే. కంది అమ్మాలన్నా అగచాట్లే. సబాబుల్ జామాయిల్ కూడా టన్నుకు 1000 రూపాయల కోత ఉంది. సాంకేతికత పేరుతో కాలక్షేపం, క్షేత్రస్థాయి కష్టాలకు గుర్తెరిగినటువంటి అధికారులు. యువతిపై ప్రేమోన్మాది ఏసు యాసిడ్తో దాడి చేయడం జరిగింది. ఇది ఏఐఎఫ్ఎండిఎస్లో పెద్దిరెడ్డి ఇష్టారాజ్యం. ఆయన మిథున్ రెడ్డి సిఫార్సులతో 140 మందికి అవినాష్ రెడ్డి చెప్పారని 60 మంది ఉద్యోగాలు, పని లేకపోయినా 370 మందికి కొలువులు, ఏటా 18 కోట్ల చొప్పున 90 కోట్లు వృధా చేయడం జరిగింది అని చెప్పుకొచ్చిండు. హాయ్ అందరికీ నమస్తే. Like, share, comment and subscribe. Hi నమస్తే మిత్రులకు. అధికారం కోల్పోయిన అరాచకాలు మానలేదు. రాజకీయ ముసుగులో నేరాలు చేస్తామంటే కుదరదు. వైకాపా నేతలపై సీఎం చంద్రబాబు ఆగ్రహం. ఎమ్మెల్సీ ఎన్నికలకు కార్యకర్తల సంక్షేమంపై ముఖ్య నేతలతో సమీక్ష. మహాభారతం మీ వీడియోలో లింక్ పెట్టాను, సపోర్ట్ చేయండి తప్పకుండా మిత్రమా. అధికారం పోయినా వైకాపా నేతలు అరాచకాలు మాత్రం మానలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తిండు. ఇంకా సిగ్గు అనిపిస్తలే చంద్రబాబు నీకు? నువ్వు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటా ఇంకా అధికారం పోయినా కానీ వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదని కహానీలు చెప్తావు. నష్టం చేసేది నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఇంకా ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నది చాలక ఇంకే కహానీలు చెప్తున్నావు. ఎవడు నమ్ముతాడు నీ కహానీలు? నువ్వు చెప్పే వాళ్ళు నమ్ముతారు, నిన్ను నమ్మే వాళ్ళు కొంతమంది. అది తొందరలోనే వాళ్ళు కూడా నిన్ను విసర్జించుకుంటారు. అసహ్యం పుడుతుంది చంద్రబాబు నువ్వు మాట్లాడే మాటలకు. అసలు నువ్వు నిన్నేమనాలో అర్థం కాదు. మోడీ బీసీ కాదు, legally converted BC. CM Revanth Reddy. కేంద్రానికి దమ్ముంటే దేశమంతా కులగణన చేపట్టాలి. బీసీలను ముంచేందుకు బీజేపీ బీఆర్ఎస్లు కుట్రలు, అందుకే ఇక్కడ కులగణనపై బురద జల్లుతున్నారు కొందరు అంటున్నట్లు ఆఖరి రెడ్డి సీఎంను నేనే అయినా పర్వాలేదు, ఏ త్యాగానికైనా సిద్ధమనే పకడ్బందీగా కులగణన సర్వే చేసినాం. సర్వేలో పాల్గొనని కేసీఆర్ ఫ్యామిలీని సామాజిక బహిష్కరణ చేయాలి. కేసీఆర్ నన్ను కొట్టుడు కాదు, బయటకొచ్చి నిటారుగా నిలబడు. అంత కొట్టాలనుకుంటే నీ కొడుకుని నీ అల్లుణ్ణి బండకేసి కొట్టు. లిక్కర్ దందాతో కేజ్రీవాల్ను ఓడించిన నీ బిడ్డను రెండు కొట్టు. రాష్ట్రానికి నిధులివ్వని మోడీపై యుద్ధం చేద్దామని పార్టీకి పిలుపు. ఇప్పటికైనా కేసీఆర్ కేటీఆర్లు వివరాలు ఇవ్వాలి, డిప్యూటీ సీఎం మాట్లాడుకొచ్చిండు. ఇది కేసీఆర్కి సంబంధించినటువంటి భాగోతం.
రాష్ట్రంలో చివరి రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి అని కొందరు అంటున్నారు నన్ను. నేను చివరి సీఎం అయినా పర్వాలేదు, మా నాయకుడు రాహుల్ గాంధీ ఇచ్చిన మాట నిలబెట్టేందుకు మేము సిద్ధం, అందుకే కులగణన చేశాం. ఇది మా నిబద్ధత. బీసీలకు ఎస్సీలకు ఎందుకు తక్కువగా చూపిస్తున్నారు? ఎక్కువ చూపించాలనుకుంటే మా కులాన్ని చూపించే వాటిని కదా. మా జాతికి 5% మాత్రమే ఎందుకు చూపిస్తాం, 20% కూడా పెంచుకోలేమా అని. 20% పెంచుకుంటావు, నువ్వు 50% అయినా పెంచుతావు రేవంత్ రెడ్డి, నీదేం పోయింది? 60% కరెంటు కొనుడే. రాష్ట్రంలో ప్రతిరోజు డిమాండ్ 300 మిలియన్ యూనిట్లు, ఉత్పత్తి మాత్రం 115 మిలియన్ యూనిట్లు. వచ్చే 3 నెలల్లో పీక్కు చేరనున్నటువంటి డిమాండ్. యూనిట్ ధర 10 నుంచి 20 రూపాయల దాకా పెట్టి కొనాల్సిందే పరిస్థితి. రూపాయలు 3,000 కోట్ల దాకా అదనపు భారం పడుతుందని అంచనా. చెర్నోబిల్ న్యూక్లియర్ రియాక్టర్పై రష్యన్ డ్రోన్ దాడి చేసింది. చేపల మేతకు చచ్చిన కోళ్లను వేసి తినిపిస్తున్నారు. ఇది కూడా ఒక దరిద్రం. దీనివల్ల అనేక రోగాలు అనేవి వస్తున్నాయి. అయితే ఇక్కడ చేపల ప్రజలకు ఎంత దుర్మార్గమైన ఫుడ్ అందియాలనుకుంటున్నారంటే, సామాజికంగా నేను చెప్పదలుచుకున్న మిత్రమా, చాలామంది అర్థం చేసుకోవాలి ఈ అంశం గురించి చాలా జాగ్రత్తగా. ఈ కోళ్ళు తినడం వల్ల రోగాలు వస్తున్నాయని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటుంటే, కోళ్ళు చచ్చిన కోళ్ళని తీసుకుపోయి చేపలకు మేత వేస్తున్నారు. అవి తిన్నటువంటి చేపలు చస్తాయి, ఆ చేపలు తిన్నటువంటి మనుషులు కూడా చస్తారు. ఇక్కడ పాయిజన్ ఏదైనా పాయిజనే కదా. ఒక చచ్చిన కోళ్లను భూమిలో పాతి పెట్టడము, లేదంటే భూమిలో మురిగించడము, ఏదో ఒకటి చేసి ఎరువుల్లాగా వాడుకున్న ప్రయోజనం ఉందే తప్ప, మరొక జంతువుకేసి లేదంటే మరో చేపలకేసి వాటిని తినిపించి వాటిని కూడా ఎందుకు ఈ బ్యాక్టీరియా ఫంగస్ని ఇంకెక్కువగా ఫామ్ చేయడము, ఇంకెక్కువగా వికృత చేష్టలకు పాల్పడడం అని అర్థం చేసుకోవాలి. హాయ్ అందరికీ నమస్తే. Like, share, comment and subscribe. Devender Goud పాదయాత్రతోనే ప్రాణహిత project. ఆయన తెలంగాణ కోసం తన రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. దేవేందర్ గౌడ్ రాసిన విజయ తెలంగాణ పుస్తకావిష్కరణ. ఇంకా ఇదోటి రాసుకొని ఈరోజు ఎన్ని రోజులకు వస్తున్నావా ఈయన రేవంత్ రెడ్డి? రేవంత్ బహిరంగ చర్చకు సిద్ధమా? ప్రధాని మోడీ కులంపై అవాకులు చవాకులు కిషన్ రెడ్డి. అంతే కదా.
ప్రధాని మోడీ బీసీనా కాదా అనే అంశంపై బహిరంగ చర్చకు రావాలి సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సవాల్. మోడీపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అవగాహన రాహిత్యంతో కూడుకున్నాయని విమర్శించిన ప్రధాని మోడీ కన్వర్టెడ్ బీసీ అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను స్పందించి రోజురోజుకు రాష్ట్రంలో దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో పట్టుకోల్పోతున్న నేపథ్యం అసహనంతో రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అయితే కులగణన సర్వే నిర్వహించి తమకు అన్యాయం చేశారని బీసీ సంఘాలే విమర్శిస్తున్నాయి. దీని గురించి పట్టించుకోకుండా బీసీ రిజర్వేషన్లపై దారి మళ్లించేందుకు సంజయ్ గాంధీ ఇట్లా మాట్లాడుకొచ్చిండు. Like, share, comment and subscribe.